నమస్తే అండి, welcome back to new updates9. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ భారీ శుభవార్త తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా సంక్షేమ పథకాలతో పాటుగానే ప్రతి నెల రేషన్ కూడా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేషన్ షాపుల వద్ద ప్రతి నెల కూడా కేవలం బియ్యం మరియు పంచదార మాత్రమే పంపిణీ చేయడం జరిగిందండి. రేషన్ కార్డులు పొందిన వారందరికీ కూడా గత నెలలో ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే ప్రకటించడం జరిగిందండి. రేషన్ దుకాణాల ద్వారా రేషన్తో పాటుగానే అనేక రకాల సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగిందండి. అయినా కానీ ఏవి ఇటువంటి సరుకులు కూడా పంపిణీ అయితే చేయడం జరగలేదు. కేవలం బియ్యం మరియు పంచదార మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు దసరా పండుగ కానుకగా అక్టోబర్ 1వ తేదీన పంపిణీ చేసినటువంటి రేషన్లో అదనంగా కొన్ని కొత్త సరుకులు అయితే కూడా పంపిణీ చేయబోతున్నారండి. అదేవిధంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఇప్పటికే వారందరికీ కూడా ఈ రేషన్ కార్డు పైన ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించి దాని ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేయబోతున్నారండి. ఇక ఈ వీడియో ద్వారా అక్టోబర్ 1వ తేదీన దసరా పండుగ కానుకగా అదనంగా ఎటువంటి సరుకులు అనేవి పంపిణీ చేయబోతున్నారు, దాంతో పాటుగానే రేషన్ కార్డు ఉన్న వారికి ఎటువంటి కొత్త పథకం ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేయబోతున్నారనే పూర్తి సమాచారాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి, అప్పుడు మీకు ప్రతి పాయింట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా 10 మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక వీడియోని ఉపయోగపడుతుంది అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అయితే ప్రవేశపెడుతూ ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి యొక్క సూపర్ 6 పథకాల్లో ఏ పథకం ద్వారా అయినా సరే మీరు లబ్ధి పొందాలంటే మొదటిగా రేషన్ కార్డు అనేది ఉండాల్సిందేనండి. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ పథకాలన్నీ అమలవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఇప్పటికే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి జారీ చేయడం జరిగిందండి. మరి అన్ని జిల్లాల వారికి కూడా ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేవి పంపిణీ చేయడం జరిగింది. ఇక ఇప్పటికే కూడా ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఎవరు పొందలేదో వారందరూ కూడా ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో మీ యొక్క విఆర్ఓని సంప్రదించినట్లయితే వారికి మీ యొక్క పాత రైస్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చినట్లయితే కనుక ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి మీ పేరు మీదుగా వీరందరికీ కూడా మీ యొక్క కార్డు అనేది రిజిస్టర్ పోస్టులో అనేది రావడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా రేషన్ లబ్ధిదారులందరికీ కూడా రేషన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ప్రభుత్వం ఈ దసరా పండుగ కానుకగా ఈ యొక్క రేషన్ పంపిణీలో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరుగుతుందండి. ముఖ్యంగా గత నెలలోనే కొన్ని రకాల సరుకులు అనేవి అదనంగా పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ కేవలం బియ్యం మరియు పంచదార మాత్రమే పంపిణీ చేయడం జరిగిందండి. ఇక ఇప్పుడు దసరా పండుగ కానుకగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పు, రాగులు మరియు సజ్జలు, ఈ విధంగా కొన్ని రకాల చిరుధాన్యాలు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారండి. గతంలో కూడా ప్రతి నెల రేషన్తో పాటుగానే ఇటువంటి చిరుధాన్యాలు కూడా పంపిణీ అయితే చేసేవారండి. అయితే కొన్ని రకాల కారణాల వల్ల స్టాక్ అనేది రాకపోవడం వల్ల ఈ చిరుధాన్యాలను పంపిణీ చేయడం ఆపేశారు. బియ్యం మరియు పంచదార మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ లబ్ధిదారులకు బియ్యం మరియు పంచదారతో పాటుగా దసరా పండుగ కానుకగా కొన్ని రకాల చిరుధాన్యాలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా వారి ఖాతాలో డబ్బులు కూడా జమ చేయబోతున్నారండి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 3 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారో వారందరికీ కూడా దసరా పండుగ కానుకగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున వాహనమిత్ర పథకం ద్వారా ప్రతి ఆటో డ్రైవర్ ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. మరోవైపు ఈ పథకం కింద auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది ప్రభుత్వం. ఈ పథకం అమలు కోసం ఇప్పటికే మార్గదర్శకాలు కూడా జారీ అయితే చేయడం జరిగిందండి. అర్హులైన వారు తమ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించారు. దరఖాస్తు విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే అర్జీ కూడా నమోదు చేసుకునే విధంగా తాజాగా సచివాలయంలో ఒక ఆప్షన్ కూడా అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఏమైనా సమస్యలు ఉంటే డిజిటల్ అసిస్టెంట్ ఆఫీసర్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీని సంప్రదించాల్సి ఉంటుంది. ఈ పథకం కోసం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరించడం జరిగిందండి. ఇక 22వ తేదీన కొత్త దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. వెల్ఫేర్ సెక్రటరీ, ఎంపీడీఓ, కలెక్టర్ పరిశీలన అనంతరం దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులకు అయితే చేరతాయండి. ఇక సెప్టెంబర్ 24వ తేదీన తుది జాబితా అనేది ప్రచురించడం జరుగుతుంది. దాని అనంతరం అక్టోబర్ 2వ తేదీన ఆటో డ్రైవర్లకు బ్యాంకు ఖాతాలో ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున జమ చేయడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.